ఈరోజే కనుమ పండుగ బుధవారంతో కలిసి వచ్చింది. ఎంతో పవిత్రమైన రోజు ఇది. ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండుగే ఈ కనుమ పండుగ. దీన్నే పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవుల్ని ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ. పశుపక్షాదులకి గౌరవాన్ని సూచించే పండుగలా కనుమ ప్రసిద్ధి. కనుమ పండుగ రోజు పశువులను పూజించడం వెనుక ఉన్న ఆ కథ ఇప్పుడు విందాం. ఒకసారి కైలాసంలో ఆ మహాశివుడు ప్రశాంత వదనంతో కూర్చుని నందీశ్వరుణ్ణి పిలిచి ఇలా పలుకుతాడు. చూడు నందీశ్వర, నీకు మానవుల జీవన విధానం గురించి ఒక బాధ్యతను అప్పగించాలి అనుకుంటున్నాను. ఆ బాధ్యతను నీ మీద నమ్మకంతో నీకు అప్పగిస్తున్నాను. ఆ బాధ్యతను నీవు నెరవేర్చి నీ వంతు సహాయం లోక కళ్యాణం కోసం చెయ్యాలి అంటాడు మహాశివుడు. దానికి నంది నమస్కారం చేస్తూ ఇలా పలుకుతాడు. ఓ దేవదేవా, మహాదేవా, స్వామి, మీరే నా ప్రాణం. మీ ధ్యానంలోనే అన్ని సంధ్యల్లోనూ నేను జీవిస్తున్నాను. మీ అంతటి వారు మానవుల శ్రేయస్సు కోరి నా మీద బాధ్యతను అప్పగిస్తున్నారు. నెరవేర్చు అంటే అది నా మహాపుణ్యం. ఆ పనిని తప్పకుండా చేస్తాను అంటాడు నంది. అప్పుడు మహాశివుడు ఇలా పలుకుతాడు. ఏం లేదు నందీశ్వర, మానవుల ఆరోగ్యం కోసం వారి దగ్గరకు వెళ్ళి నీవు ఈ విధంగా చెప్పిరా. నా మాట ప్రకారం వారు ఆచరించి ఉత్తమ జీవనాన్ని, ఆధ్యాత్మిక జీవనాన్ని గడుపుతారు అని ఇలా చెప్పమంటాడు మహాశివుడు. నందీశ్వర, నీవు తక్షణం భూలోకానికి వెళ్ళి వారితో ఇలా చెప్పు. మీరు ఈ రోజు నుంచి రోజు వంటికి నూనె పట్టించుకుని స్నానం చేయాలి. అలాగే నెలకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకోవాలి అని వారికి చెప్పి రమ్మంటాడు. ఇక నందీశ్వరుడు ఆ మహాశివుడి దగ్గర సెలవు తీసుకుని భూలోక ప్రయాణం మొదలు పెడతాడు. అలా నందీశ్వరుడు భూలోకంలోని అందాలను చూస్తూ, ఆ మహాశివుణ్ణి ధ్యానిస్తూ ప్రయాణం చేస్తూ ఆ మహాశివుడు చెప్పింది సరిగ్గా గుర్తుకురాక అయోమయంలో పడిపోతాడు. ఇక భూలోకంలో మానవుల దగ్గరకు వచ్చి మహాశివుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా అయోమయంలో ఇలా చెప్తాడు నంది.
చూడండి మానవులారా, మీకోసం ఆ మహాశివుడు నాతో ఒక సందేశాన్ని పంపాడు. ఇదే మీ జీవన విధానంలో చాలా ముఖ్యమైనది. దీన్ని పాటిస్తే మీకు ముక్తి లభిస్తుందని ఆ మహాశివుడు చెప్పినట్లు నంది పలుకుతాడు. అప్పుడు మానవులు ఇలా అంటారు, మీకు మా ప్రణామాలు నందీశ్వర. ఆ మహాశివుడు మా మేలు కోరి ఏ రహస్యాన్ని చెప్పమని మిమ్మల్ని పంపించారో మాకు తెలియచేయండి. మహర్షులు ప్రజలు పలుకుతారు. అప్పుడు నందీశ్వరుడు మహర్షులను చూసి ఇలా అంటాడు, ఓ మహర్షులారా, ఈ రోజు నుంచి మానవులు ప్రతిరోజు ఆహారం తీసుకోవాలి. అలాగే నెలకు ఒకసారి నూనె ఒంటికి పట్టించి స్నానం చేయాలి అని వ్యతిరేకంగా అయోమయంలో చెప్తాడు. ఇక మానవులందరూ మహర్షులందరూ ఆ మహాశివుడే ఈ రహస్యాన్ని తెలియచేశాడని ప్రతిరోజు తప్పక పాటించాలని వారందరూ చెప్పిన విధంగా ఆచరిస్తూ ఉంటారు. ఇక నందీశ్వరుడు తిరిగి కైలాసాన్ని చేరుకుంటాడు. ఈ విధంగా కొన్ని రోజులు గడుస్తుంది. ఆ తరువాత మహాశివుడు నందీశ్వరుడికి అప్పగించిన బాధ్యతను ఎంతవరకు నిర్వర్తించాడో తెలుసుకోవాలి అని మానవులను తన దివ్య దృష్టితో చూస్తూ ఉన్నాడు. మానవులంతా తాను చెప్పినట్లు కాకుండా వ్యతిరేకంగా రోజూ ఆహారం తీసుకుంటూ నెలకు ఒకసారి ఒంటికి నూనెను పట్టించి తలస్నానం చేయడం మహాశివుడు గమనించాడు. దాంతో మహాశివయ్యకు ఎంతో కోపం వచ్చింది. అప్పుడు ఆ మహాశివుడు నందీశ్వరుని పిలిచి ఇలా పలుకుతాడు, నందీశ్వర, నేను చెప్పిందేమిటి, నువ్వు చేసిందేమిటి? రోజూ వంటికి నూనె పట్టించి స్నానం చెయ్యాలని, నెలకు ఒకసారి ఆహారం తీసుకోవాలని నేను చెప్తే నీవు వ్యతిరేకంగా వారికి తెలియచేశావు. మానవులు రోజు ఆహారాన్ని తినాలంటే చాలా కావాలి కదా, ఆహారం కావాలి కదా. అంత ఆహారం లేకపోతే కరువు వస్తుంది, మానవులు ఎన్నో ఇబ్బందులు పడతారు. కాబట్టి నీవు చేసిన అపరాధానికి ఇదే నా శాపమంటూ మానవులకు రోజు తినే ఆహారం పండించేందుకు నువ్వు సహాయపడాలి. వారికి వ్యవసాయంలో నీవు సహాయం చేసి వారి ఆకలి నువ్వే తీర్చాలని శపించాడు ఆ మహాశివుడు. దానికి నందీశ్వరుడు అంగీకరించాడు. అప్పట్నుంచి ఎద్దులు వ్యవసాయంలో రైతులకు సహాయపడుతూ వస్తున్నాయి. తద్వారా మానవుల ఆకలి తీరుతుంది. ఇలా మానవులకు సహాయపడుతున్న ఎద్దులను కనుమ రోజు సాక్షాత్తు నందీశ్వరుడిగా భావించి రైతులు పూజిస్తారు. ఈ కనుమ పండుగ రోజు ఎద్దులను రకరకాలుగా అలంకరించి వాటికి కావలసిన మేతను వేస్తారు. వాటి ఆరోగ్యం కోసం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. ఇది పురాణాల్లో కనుమ పండుగ వెనుక ఉన్న కథ. ఈ కథను కనుమ పండుగ రోజు ఎవరైతే వింటారో లేక చెప్తారో వారి యొక్క 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి.
ఈరోజు తప్పకుండా వినాల్సిన మరొక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు స్కంద పురాణంలోని ఆ పవిత్ర కథ గురించి తెలుసుకుంటే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. పూర్వం చంద్రవంశంలో నందుడు అనే మహారాజు ఉండేవాడు. అతనికి ధర్మగుప్తుడు అనే కుమారుడు కలిగాడు. అతను దినదిన ప్రవర్ధమానంగా పెరిగి పెద్దవాడు అయ్యాడు. ఇక రాజు తన రాజ్యాన్నంతా ధర్మగుప్తుడికి అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. అడవులకు వెళ్ళి వానప్రస్థాశ్రమాన్ని తీసుకున్నాడు మహారాజు. ఇక ధర్మగుప్తుడు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. ప్రజల్లో మంచి పేరు గడించాడు. ఒకరోజు ధర్మగుప్తుడు తన పని మీద, స్వపని మీద పరివారం లేకుండా అడవులకు వెళ్ళాడు. అప్పటికే బాగా చీకటి పడింది. చీకటి పడేసరికి అడవి మృగాలు తిరుగుతాయని ధర్మగుప్తుడు ఎంతో భయపడ్డాడు. ఇంతలోనే ఒక సింహం ధర్మగుప్తుణ్ణి చూసి అతని వెంట పడింది. ఆ సింహం పరుగున రావడం చూసిన ధర్మగుప్తుడు కొంచెం దూరం పరిగెత్తి పక్కన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కే తొందరలో చెట్టు మీద ఎలుగుబంటి ఉండడం ధర్మగుప్తుడు గమనించలేదు. తాను ఎక్కిన చెట్టుపై ఎలుగుబంటి ఉండడం చూసి చాలా భయపడ్డాడు ధర్మగుప్తుడు. ఇంతలో ఎలుగు రాజును చూసి ఇలా పలికింది మానవ భాషలో, ఓ రాజా, భయపడకు, నేను నిన్నేమీ చేయను. ఆ సింహం చెట్టు కిందనే ఉంది. మీరు ఈ చెట్టు కొమ్మపై కాసేపు హాయిగా నిద్రపోండి. కాపలాగా నేను ఉంటాను, మీరు నిద్రపోండి అనగానే ధర్మగుప్తుడు ఎలుగుబంటి సలహాపై ఆ చెట్టు కొమ్మపైనే పడుకున్నాడు. ధర్మగుప్తుడు ఇలా నిద్రలోకి జారుకోగానే చెట్టు కింద ఉన్న సింహం ఎలుగుతో ఇలా పలికింది, ఆ రాజును నువ్వు నాకు ఆహారంగా కిందకు పడేయి అనగానే ఎలుగుబంటి ఇలా సమాధానం చెప్పింది, నేను రాజుకు అభయాన్ని ఇచ్చాను. అతన్ని కిందకు దోసేసి అతనికి ద్రోహం తలపెట్టలేను. అలా చేస్తే నేను బతికి ఉన్నా వ్యర్థమే. అలా చేస్తే నా జన్మకే అర్థముండదు. అలా చేస్తే వచ్చే పాపం నన్ను జన్మ జన్మలకు వెంటాడుతుంది. అలా చేయడం కుదరదు అని పలుకుతుంది. ఇంతలో రాజు నిద్రలేచాడు. ఆ తరువాత ఎలుగుబంటి రాజుతో ఇలా పలికింది, రాజా, నేను కూడా కాసేపు పడుకుంటాను. ఆ సింహాన్ని చూస్తూ కాపలాగా ఉండు అంటుంది. దానికి రాజు సరే అంటాడు. ఇక ఎలుగుబంటి నిద్రలోకి జారుకుంటుంది. అప్పుడు సింహం రాజుతో ఇలా అంటుంది, రాజా, నీ పక్కన ఉన్న ఎలుగును నాకు ఆహారంగా పడి అంటుంది. అప్పుడు రాజు ఏమాత్రం ఆలోచించకుండా ఎలుగుబంటిని కిందకు తోసేస్తాడు. కాని ఇంతలోని ఎలుగుబంటి నిద్ర మేల్కుని కిందకి పడకుండా చెట్టు కొమ్మను పట్టుకుని దాన్ని ఆధారంగా చేసుకుని మళ్ళీ చెట్టు ఎక్కి కూర్చుంటుంది.
అప్పుడు ఎలుగుబంటి రాజుతో ఇలా పలుకుతుంది. రాజా, నీవు కృతజ్ఞుడివి. ఎన్నో జన్మలకు కాని మానవ జన్మ రాదు. అలాంటి మానవ జన్మలో మంచి పనులు చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలు అనుభవిస్తారు. నీవు అలాంటి పాపమే చేశావు కాబట్టి నీకు మతి భ్రమించి పిచ్చివాడివి అయిపోతావు అని శపించింది. వీరి సంభాషణకు విసుగు చెంది సింహం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక రాజు ఆ శాప ప్రభావం వల్ల పిచ్చివాడై అడవుల్లో తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో అడవిలో తపస్సు చేసుకున్నటువంటి నందుడికి కొడుకు కనిపిస్తాడు. కొడుకు దుస్థితి చూసిన నందుడు ఎంతో దుఃఖించి జనమేజయుడి మహర్షి దగ్గరికి తీసుకుపోతాడు. అప్పుడు జనమేజయుడు జరిగిందంతా తన దివ్య దృష్టితో తెలుసుకుని, నీ కుమారుడు మహాపాపం చేశాడు. ఆ పాపమే ఇలా నీ కొడుకుని పిచ్చివాడిగా చేసింది అని చెప్తాడు. వెంటనే నందుడు, ఓ మహానుభావా, దీనికి పరిహారం ఉంటే చెప్పండి అని వేడుకుంటాడు. దానికి మహర్షి ఇలా పలుకుతాడు. ఇక్కడికి దగ్గరలో స్వామి పుష్కరిణి తీర్థమున్నది. అక్కడికి నీ కుమారుణ్ణి తీసుకువెళ్ళు. ఆ తీర్థాన్ని తాగించు. అంతటా అతని పాపాలన్నీ తొలగి మంచివాడు అవుతాడు అని సలహా ఇస్తాడు. అంతటా నందుడు స్వామికి నమస్కారం చేసి స్వామి పుష్కరిణి తీర్థం దగ్గరకు కొడుకును తీసుకువెళ్ళి ఆ నీటిని తాగించగానే అంతటితో అతని పాపాలన్నీ తొలగిపోయి దివ్య తేజస్సుతో వెలిగిపోతాడు. అప్పుడు తిరిగి తన రాజ్యాన్ని చేరుకుని సుఖంగా రాజ్యపాలన చేస్తాడు. ఆ స్వామివారి పుష్కరిణి తీర్థమే నేడు తిరుమలలో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి పుష్కరిణి తీర్థం. అందులోని నీరు సమస్త పాపాలను పోగొడుతుంది. బ్రహ్మహత్యా దోషం వల్ల కలిగే పాపాలనైనా ఈ తీర్థం పోగొడుతుందని స్కాంద పురాణంలో వివరించడం జరిగింది. ఎవరైతే ఈ పవిత్ర కథను వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. కాలంలో అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే వర్తకుడు ఉండేవాడు. లోభత్వం కలిగిన సుబ్బిశెట్టి ఎవరికి ఏ సహాయము చేసేవాడు కాదు. వారు ఎంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం చేసేవాడు కాదు. సుబ్బిశెట్టి లోభత్వాన్ని చూసి అందరూ అతన్ని ఈసడించుకునేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరిగినప్పుడు ప్రజలు తమకు తోచిన ధనాన్ని ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే ఇచ్చేవాడు. అది కూడా విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని పిసినారితనం భార్యకు అలాగే ఇద్దరు కుమార్తెలకు నచ్చేది కాదు. కొంతకాలానికి సుబ్బిశెట్టి కుమార్తెలకు వివాహం జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకెళ్లమని భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎంతో ప్రాధేయపడింది. దానికి సుబ్బిశెట్టి ఇలా అన్నాడు.
అదంతా వ్యయ ప్రయాసలతో కూడిన పని. ఎక్కడి నుంచే నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కసిరాడు. సుబ్బిశెట్టి రోజులు ఇలా గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ళ నొప్పులు వచ్చి కదలకుండా అయిపోయేది. బాధతో విలవిలలాడేది. భార్య ఎంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకు వెళ్ళలేదు. మందులకు చాలా ఖర్చవుతుందని ఆమెను కసురుకునేవాడు. రోజు రోజుకు సుమతి బాధ ఎక్కువ కాసాగింది. ఇది వరకు సాయంత్రానికి వచ్చే కాళ్ళనొప్పులు ఇప్పుడు మధ్యాహ్న సమయానికే రాసాగాయి. అంతేకాదు, చేతులు కూడా విపరీతంగా నొప్పి చెయ్యసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయింది. భార్య ఇంతగా బాధపడుతున్నా కూడా సుబ్బిశెట్టి తనకు ఏమీ పట్టనట్లు ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకు వెళ్లేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉన్నదని కనీసం కుమార్తెలకు కూడా కబురు చెయ్యలేదు. చెబితే వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్టవేస్తారని, దానివల్ల ఎంతో డబ్బు ఖర్చవుతుందని భార్య సుమతినే ఈసడించుకునేవాడు. ఏ మందులు వాడకపోవడం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణించసాగింది. మంచం మీద నుండి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరకు ఒకరోజు సుమతి చనిపోయింది. ఈ కబురు తెలుసుకున్న కుమార్తెలు ఇంటికి వచ్చారు. తండ్రి పిసినారితనం వల్లే తల్లికి సరిగ్గా వైద్యం అందక చనిపోయిందని బాధపడ్డారు. తండ్రిని ఎంతగానో అసహ్యించుకున్నారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వల్ల వ్యాపారం బాగా దెబ్బతిన్నది. కానీ పిసినారితనం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మి వేయవలసి వచ్చింది. ఊరివారెవరూ ఎటువంటి సహాయం చేయడానికి కూడా ముందుకు రాలేదు. చివరకు తినడానికి తిండి లేక పూట గడవక సుబ్బిశెట్టి చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బతికిన ఆ ఊరిలోని తల ఎత్తుకోలేక ఒకరోజు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఏమాత్రమూ ఓపిక లేదు. అయినా సరే చేతికర్ర సహాయంతో అడవిదారి పట్టి వెళ్ళాడు సుబ్బిశెట్టి. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ 2 రోజులు ఉండి ఆ ఊరివారు కూడా తన్ను గుర్తించడంతో అవమానాన్ని భరించలేక అక్కడి నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు.
కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా తినకపోవడం వల్ల నడక కూడా సరిగ్గా రావడం లేదు. ఇంతలో ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. ఇక సుబ్బుశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపైకి దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరించింది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులు తీశాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చెయ్యక ఒంట్లో లేని ఓపిక తెచ్చుకుని పరిగెత్తసాగాడు. ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టి వెనకాలే పరిగెత్తసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టి ఒక పాడుబడిన భవనంలోకి ప్రవేశించాడు. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపల అంతా కటిక చీకటిగా ఉంది. అయినా కిక్కుమనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయింది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన ఆలయం. ఇంతకు ముందు ఎలుగుబంటి అంటే భయం, ఇప్పుడు భయం లేదు. కానీ ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలి అంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం వేసింది. నెమ్మదిగా అటు ఇటు తడుముకుంటూ రెండు చికుముకురాలు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యాన్ని అతనికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని సుబ్బిశెట్టికి అర్థమైంది. ఆ గుడి ఎవరూ పట్టించుకోకపోవడం చేత శిథిలావస్థలో ఉన్నదని సుబ్బిశెట్టి గమనించాడు. ఎంతో బూజుగా ఉంది. చీకటిగా ఉండడం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూపదీప నైవేద్యాలు లేకపోవడం వల్ల విగ్రహం చూసేవారిని భయపెట్టేలా ఉంది. ఏ విధంగా అయినా ఇక్కడ దీపం వెలిగించకపోతే తాను ఉండేలా కనిపించడం లేదు. అలా అని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయముంది. ఇక అటూ ఇటూ చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనబడింది. దాన్ని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపాన్ని వెలిగించాడు. అమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వల్ల సుబ్బిశెట్టి కొంత ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఉండడం వల్ల సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టింది. గోడకు ఆనుకుని కూర్చుని అలాగే పడుకున్నాడు.
ఇంతలో సుబ్బిశెట్టికి కలలో మహాలక్ష్మీదేవి దర్శనం ఇచ్చింది. ఆమె ఇలా పలికింది: సుబ్బిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన పిసినారితనంతో చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికి గుప్పెడు బియ్యాన్ని కూడా దానం చెయ్యలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించగానే నీ పాపాలన్నీ నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇన్నాళ్ల తర్వాత నీవు ఇక్కడ దీపాన్ని వెలిగించడంతో నేను నిన్ను అనుగ్రహించాను. ఈ ఒక్క పుణ్యకార్యం వల్ల నీ పాపాలన్నీ తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణాలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మ ప్రపత్తులతో జీవిస్తూ కాలం గడుపు అంది అమ్మవారు. తెల్లవారగానే సుబ్బుశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కలను గుర్తు చేసుకున్నాడు. కలలో అమ్మ దర్శనం లభించినందుకు ఎంతో ఆనందించాడు. తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. తన భార్యను చేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు. ఇలా బాధపడుతూ ఉండగా ఎదురుగా ఒక పల్లెల్లో బంగారు నాణాలు కనబడ్డాయి. నాకు వచ్చిన కల నిజమే అన్నమాట. ఆహా, నా భాగ్యం, ఏమని చెప్పాలి అని అనుకుని శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి నాణాలను కళ్లకు అద్దుకుని వాటిని తీసుకుని మరనాడే తన ఊరికి బయలుదేరాడు. ఊరికి వెళ్ళి కొంత సొమ్ముతో మళ్లీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించాడు. తనను అనుగ్రహించిన ఆ శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను వినియోగించాడు. ఇక బతికినంతకాలం తోటివారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరకు ముక్తిని పొందాడు. కాబట్టి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మహావిష్ణువు యొక్క సతీమణి లక్ష్మీదేవి. విష్ణువు ఏ జన్మలో ఏ అవతారం ఎత్తినా ఆ అవతారంలో మరో వేషంలో మారువేరుతో ఆయన వెన్నంటే ఉంటూ వచ్చిన లక్ష్మీదేవి గురించి తెలుసుకోవాలంటే ముందుగా క్షీరసాగర మదనం గురించి, ఆమె విష్ణుమూర్తి చెంతకు ఎలా చేరింది అనే విషయం తెలుసుకోవాలి.
ఒకసారి దేవేంద్రుడి రాజ్యమైన అమరావతికి వచ్చిన దూర్వాస మహర్షి అక్కడ ఇంద్రుడికి ఒక విలువైన హారాన్ని బహుమతిగా అందిస్తాడు. అయితే ఆ హారాన్ని తీసుకున్న ఇంద్రుడు దానిపై అంత ఆసక్తి లేనట్టుగా తన వద్ద ఉన్న ఐరావతానికి ఆ హారాన్ని ఇస్తాడు. ఇంద్రుడు ఇచ్చిన ఆ హారాన్ని నేల మీద తొక్కేస్తుంది ఆ ఐరావతం. అది తనకు ఎంతో అవమానంగా భావించిన దూర్వాసుడు ఇంద్రుడిపై కోపంతో ఇలా శపిస్తాడు. ఇంద్రా, ఏ రాజభోగాలైతే చూసి నువ్వు మిడిసిపడుతున్నావో అవి లేకుండా పోవుగాక అని శపిస్తాడు. శపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దూర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యం అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యంలో సుఖశాంతులు కరువై ప్రజలు అష్టకష్టాల పాలవడం స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో రాక్షసులు కూడా ఇంద్రుడి అమరావతిపై దండెత్తి ఇంద్రుడిపై విజయాన్ని సాధిస్తారు. దీంతో ఏం చెయ్యాలో అర్థం కాని దేవేంద్రుడు దేవుళ్ళందరినీ తీసుకుని విష్ణు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. రాక్షసుల అరాచకాలు చెప్పుకుని పరిష్కారం సూచించాల్సిందిగా వేడుకుంటాడు. దేవేంద్రుడి మొర ఆలకించిన విష్ణువు సముద్రంలో క్షీరసాగర మదనం చెయ్యాల్సిందిగా సూచిస్తాడు. దేవుళ్ళు రాక్షసులు చెరోవైపు చేరి చేసే క్షీరసాగర మదనంలోంచి వచ్చే అమృతం ఎవరు సేవిస్తే వారిని విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తాడు. విష్ణువు సూచన మేరకు దేవుళ్ళు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మదనం కూడా మరో యుద్ధ సన్నివేశాన్ని తలపించేటట్లు ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనం చేసే క్రమంలోనే సముద్ర తరంగాల మధ్యలోంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. ఆమె ఇంద్రుడి వైపు ఉన్న దేవుళ్లను సమర్థిస్తూ విష్ణువు చెంతకు చేరుతుందని, అలా క్షీరసాగర మదనంలోంచి జన్మించిన లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంద్రుడు రాక్షసులపై పైచేయి సాధించి తిరిగి తన రాజ్యాన్ని కాపాడుకున్నాడు అని పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పబడి ఉంది. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి పుట్టుకకు ఇది ఒక కారణం. లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండదు అనేది జగమెరిగిన సత్యమే. గర్విష్ఠులు, ఈర్ష్యాద్వేష పూరితుల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండదు అనడానికి దుర్యోధనుడి ఉదంతమే ప్రబల ఉదాహరణ. ఒకరోజు తన తండ్రి ధృతరాష్ట్రుని ముందు నిలిచిన దుర్యోధనుడు పాండవాదుల పట్ల తనకు గల అక్కసునంతా వెళ్ళగక్కుతాడు.
పాండవులు సంపదల మధ్య తులతూగిపోతున్నారని, లెక్కలేనంతమంది భృత్యులతో రాజప్రాసాదాలతో విలసిల్లుతున్నారని తనేం చెయ్యాలో చెప్పాలి అంటూ అభ్యర్థిస్తాడు. కొడుకు మాటలు విన్న ధృతరాష్ట్రుడు పాండవుల్లా ఐశ్వర్యంతో తులతూగాలి అంటే నీతి నియమాలతో ప్రవర్తించాలని, అందుకు ఉదాహరణ ప్రహ్లాదుడే అని చెబుతాడు. అవును, ప్రహ్లాదుడు రాక్షసుల మధ్య జన్మించినప్పటికీ అతడు నడిచిన బాట నైతిక ప్రవర్తనలతో కూడుకున్నదే. ఒకసారి విషయవాంఛలతో విసిగిపోయిన ఇంద్రుడు తన గురువైన బృహస్పతిని కలిసి తను కోల్పోయిన సంతోషాన్ని ఏ విధంగా తిరిగి తెచ్చుకోవాలో చెప్పమంటాడు. ఇంద్రుడి మాటలు విన్న దేవగురువు విజ్ఞానమే అన్ని విధాలైన సంతోషాలకు మూలమని, దాన్ని తెచ్చుకునేందుకు ప్రయత్నించమని చెబుతాడు. ఇంద్రుడి మనసులో మరో సందేహం, విజ్ఞానం కంటే గొప్పదైన విషయం ఏమైనా ఉందా అని. అదే విషయాన్ని బృహస్పతిని అడిగితే ఆ సంగతి తెలుసుకోవాలంటే రాక్షస గురువు శుక్రాచార్యుణ్ణి కలుసుకోమంటాడు. వెంటనే ఇంద్రుడు శుక్రుడి దగ్గరకు వెళ్ళి తన సందేహాన్ని వెళ్ళబుచ్చుతాడు. అందుకు తగిన సమాధానం చెప్పమంటాడు. దానికి తగిన సమాధానం చెప్పగలవాడు ప్రహ్లాదుడే అని శుక్రుడు చెబుతాడు. ప్రహ్లాదుడి దగ్గరికెళ్ళిన ఇంద్రుడు సంతోషానికైనా అసలు మూలకారణం ఏమిటని ప్రశ్నించగానే తనిప్పుడు పరిపాలనలో నిమగ్నమై ఉండడం వల్ల సమాధానం చెప్పే తీరిక లేదన్న ప్రహ్లాదుడు తన్ను క్షమించమంటాడు. అయినా పట్టువదలని ఇంద్రుడు ఏదో ఒకరోజు వీలు చిక్కినప్పుడు ఆ రహస్యాన్ని వివరించమని, అప్పటి వరకు తాను అక్కడే ఉంటానంటూ ప్రహ్లాదునికి సేవలు చేస్తూ గడుపుతాడు. అలా కొన్నాళ్లు గడిచిన తర్వాత ఇంద్రుడి శ్రద్ధను మెచ్చిన ప్రహ్లాదుడు ఇలా చెప్తాడు. రాజుగా నా స్థాయిని తలుచుకుని నేను ఏనాడూ గర్వపడలేదు. సాధు జనుల సేవకుడిగా ఉంటూ గురువులు పెద్దల పట్ల గౌరవభావాన్ని కలిగి ఉంటాను. విపరీతమైన కోరికలతో గతి తప్పను. సంతోషానికి ఇదే ఖచ్చితమైన మార్గమని ప్రహ్లాదుడు సమాధానం చెప్తాడు. ఇంద్రుడు ఎంతో సంతోషిస్తాడు. ఇంద్రుడి భక్తికి మెచ్చిన ప్రహ్లాదుడు ఏదైనా వరాన్ని కోరుకోమంటాడు. వెంటనే కపటి ఇంద్రుడు తనకు నైతిక ప్రవర్తనను అనుగ్రహించమని అభ్యర్థిస్తాడు. ప్రహ్లాదుడు సరే అని ఒప్పుకోగానే అతని నుంచి ఓ జ్వాల బయటకు వస్తుంది. నేను నీలోని నీతివంతమైన నడవడిని, నువ్వు నన్ను వెలికి తీసినందువల్ల ఇకపై నీ శిష్యునిలో నివసిస్తానని చెప్పి ఇంద్రుడిలోకి ప్రవేశిస్తుంది. తరువాత ప్రహ్లాదుడిలోంచి బయలుదేరిన మరో జ్వాల తాను అతడిలోని ధర్మశీలతనని, నైతిక సౌశల్యం లేకుండా ఉండజాలనని ఇంద్రుడి శరీరంలోకి ప్రవేశిస్తుంది. తరువాత బయటపడిన సత్యం తాను నిజాన్ని అని ధర్మబద్ధతతో ఉంటానని చెప్పి వెళ్ళిపోతుంది. తరువాత వెలువడిన మరో జ్వాల తాను అధికారాన్ని అని, తాను నిజం ఉంటే ఉంటానని ఇంద్రుడిలో ఐక్యమవుతుంది.
చివరగా ధవల కాంతులతో మెరిసిపోతున్న ఓ దేవత బయటకు వచ్చి తాను లక్ష్మి అని, సంపదల దేవతను అని, దీర్ఘకాలం నీవెంటే ఉన్నానని, ప్రస్తుతం తనను వదిలిపెట్టడానికి ప్రహ్లాదుడు సిద్ధపడినందున తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళిపోవాల్సి వస్తుందని చెప్పి బయటపడుతుంది. ఈ విధంగా ధర్మ ప్రవర్తన, నిజం, అధికారం, నైతిక బద్ధ ప్రవర్తన ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అర్థమవుతుంది. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీ మన్మంత కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. కమలాలను రెండు చేతులతో ధరించి అభయ వరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తూ ఉండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వ మంగళకారిణి, ఐశ్వర్య ప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి. ఈమె క్షీరాబ్ది పుత్రిక. డోలాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించిన దేవత మహాలక్ష్మి. శక్తిత్రయంలో ఈమె మధ్యశక్తి. ఈమెను ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవుల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి చెబుతుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథలను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే.